మా వాటా మాకు అమలు చేయాలి. 42% రిజర్వేషన్ అమలు చేయాలి. 42% రిజర్వేషన్ అమలు చేయాలి.
పిలిపించిండ్రు. దానికి సంపూర్ణంగా మద్దతు ఇవ్వడానికి మా కాంగ్రెస్ శ్రేణులు మరియు ప్రజలు, బీసీ వాదులందరూ, బీసీ బిడ్డలందరూ ఈరోజు బంద్ను సంపూర్ణంగా విజయవంతం చేయడానికి ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అట్లాగే మీ మీడియా మిత్రులకు, మహిళలకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏదైతే బీసీ బంధు తలపెట్టిరో దానికి కూడా మా కాంగ్రెస్ పార్టీ కూడా సంపూర్ణ మద్దతు తెలుపుతా ఉన్నది. దాంట్లో భాగంగానే మేము ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఖచ్చితంగా నేను బీజేపీ వాళ్ళే దీనికి కాలాడ్డం పెడుతున్నారు. ఇవాళ మేము అసెంబ్లీలో మన తెలంగాణ గవర్నమెంట్ తీర్మానం చేసింది 42% రిజర్వేషన్ కావాలని చెప్పేసి తీర్మానం చేసి గవర్నర్ గారి దగ్గరికి పంపితే గవర్నర్ గారి దగ్గర అది పెండింగ్లో ఉంది. అది పెండింగ్లో ఉన్నది ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత ఎవరి మీద ఉన్నదంటే బీజేపీ ఎంపీల మీద ఉన్నది. ఎందుకు అంటే బీసీల ఓట్లతోటే గెలిచిర్రు బీజేపీ బీసీ ఎంపీలు కాబట్టి వాళ్ళ మీద బాధ్యత ఉన్నది. ఆ బాధ్యతను వాళ్ళు గుర్తించాలి ఖచ్చితంగా. దాంట్లో భాగంగా ఇక్కడ నేను నిజామాబాద్ జిల్లాలో మాట్లాడుతున్నా. నిజామాబాద్ జిల్లాలో మన బీసీ ముద్దుబిడ్డ అరవింద్ అన్న 2 సార్లు గెలిపించారు బీసీ బిడ్డలు. ఆయన ఆలోచిస్తలేడు. పార్టీ ఏది చెప్తే గదే అంటుండు. మనకి ప్రజలు గెలిపించారు కదా, ప్రజల సమస్యల మీద మీరు ఫైట్ చేయాలా, ప్రజల ఆకాంక్షలు తీర్చే విధంగా మీ ఎంపీ పదవులు ఉండాలా తప్ప కానీ మీరు పార్టీకి తలొగ్గి అక్కడ గవర్నర్ను కలుపుతలేరు. ఆ గవర్నర్ను కలిసి ఈ బీసీ బిల్లును ఆమోదింప చేస్తలేరు. కాబట్టి ఇదంతా ప్రజలు బీసీలు ఆలోచిస్తున్నారు. దయచేసి చెప్తా ఉన్నా అరవింద్ అన్న, మీరు వెంటనే వెంటనే మీరు పోయి గవర్నర్ని కలిసి అక్కడ ఆమోద ముద్ర వేయించాలి. దాని నుంచి రాష్ట్రపతికి పంపాలా. రాష్ట్రపతి నుంచి మీరు చట్టాన్ని అమలు చేసే విధంగా మోడీ గారి దగ్గర ప్రెషర్ పెంచితే అప్పుడు ఇది ఆమోదవుతుంది. మీరు ఇవాళ మేము బీసీలకే అనుకూలం, బీసీలకే అనుకూలం అని చెప్పేసి వాట్సాప్ ఫేస్బుక్లలో పెడుతున్నారు. ఇది ఒక డ్రామా, మీరు ఒక నటన. ఇది ఎవరు ప్రజలు నమ్మరు. మీరు నమ్ముతుర్రచ్చు, మేము నమ్మిస్తున్నాం అని అనుకుంటారు, ప్రజలు ఎవరు నమ్మరు. మీరు ఖచ్చితంగా గవర్నర్ను కలిసి వెంటనే ఇదాన్ని ఆమోదం తెలపాలని చెప్పేసి గవర్నర్ మీద ఒత్తిడి చేస్తే అప్పుడైతే, ఎందుకంటే ఆ గవర్నర్ ఎవరు పెట్టిన మనిషి, ఒక మోడీ పెట్టిన మనిషి. మోడీ ఎవరు? బీజేపీ ఆయన పెట్టిన మనిషి కాబట్టి వీళ్ళ మనసులు చెప్తే తప్ప ఆడ ఎవరు చెప్పినా అది ఆమోదం తెలిపారు. కాబట్టి గవర్నర్ గారు మీరు ఎంపీలంతా నిరసన చేయండి, అక్కడ పోయి కూకుండండి. ఆయన మీరు ఇంకా అంత పెద్ద పని కూడా అవసరం లేదు. ఖాళీ మీరు ఒక 5 నిమిషాలు పోయి ఆయనతోటి మాట్లాడితే 5 నిమిషాలల్లో 42% రిజర్వేషన్ అమలు అయిపోతుంది. కానీ మీరు ఆ పని చేస్తలేరు. దయచేసి చెప్తా ఉన్నా, నేను తెలంగాణలో ఉన్న ఎంపీలకు కూడా బీజేపీ ఎంపీలు, బీసీ ఎంపీలకు చెప్తా ఉన్నా, మీరు వెను వెంటనే పోయి గవర్నర్ని కలిసి ఈ బీసీ రిజర్వేషన్ని వెంటనే ఆమోదం తెలిపే విధంగా చేసి రాష్ట్రపతికి పంపి మోడీ గారి ద్వారా చట్టాన్ని తీసుకొస్తారు, 9th షెడ్యూల్లో వెంటనే చేపిస్తారని చెప్పేసి నేను ఇప్పటికైనా మీకు చెప్తా ఉన్నా. ఆ పని మీరు చేయలేకపోతే బీసీలు ఎక్కడ కూడా ఊకోరు. త్వరలోనే ఒక ఉద్యమం, ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుంది. మీ ఇల్లును చుట్టుముడతారు. అరవింద్ అన్నకు చెప్తా ఉన్నా, మీరు ఎందుకంటే బీసీ ఓట్లతోటి గెలిచిరు, బలహీన వర్గాల ఓట్లతోటి గెలిచిరు. ఇవాళ బీసీల అవసరాలు ఏమున్నాయి, బీసీల సమస్యలు ఏమున్నాయి, ఆ బీసీల సమస్యలు పట్టించుకోకుండా మీ సొంతం కోసము ఇంకేదాని కోసము మీరు పార్టీ కోసం ఆలోచిస్తే ప్రజలు ఇంకొకసారి మీకు బుద్ధి చెప్తారు. దయ చెప్తా ఉన్నాం, బీసీ ఉద్యమాన్ని ఇంకా మునుముందుకు తీసుకోవడానికి ఇందల్వాయి ప్రజలు బీసీలంతా ఏకమై ఇంకెక్కడి దాకైనా పోతాం, కానీ 42% సాధిస్తాం. దాన్ని సాధించేదాకా వదిలిపెట్టేది లేదు. బీజేపీ వాళ్ళ ఇండ్లు చుట్టుముడతాం, బీజేపీ ఎంపీల ఇండ్లు చుట్టుముడతాం. కానీ